ఏం చేస్తున్నావురా?
పల్లి చట్నీ చేయడానికి పల్లి పొట్టు తీస్తున్నా. దోశ చేస్తా ఈరోజు ఇంకా.
దోశనా ఈరోజు ఇంట్లో? ఓకే. పిల్లలకు స్కూల్కి టైం అయిందిగా. నానా జ్వరం తగ్గిందా బేట?
తగ్గింది.
ఇంకున్నట్టుంది కదా లైట్గా, కొద్దిగా ఉంది కదా లైట్గా. నీకు తగ్గినట్టు అనిపిస్తుందా? వాయిస్ చేంజ్ ఉంది కదా బేట, కొద్దిగా తగ్గనట్టుంది.
అవును.
నీకు నాన్న నీకు బాగుందా? నీకు కొంచెం పర్వాలేనట్టుంది. స్కూల్కి వెళ్తావా ఇట్లా నీకు మరి?
పోతా.
పోతావా స్కూల్కి? ఎన్ని రోజులు అయినా నాన్న స్కూల్కి ఒక?
Four days.
Four days అయిందా? అవునా నాన్న? ఏ రోజు నుంచి పోతలేరు మీరు? ఫ్రైడే నుంచి పోలేరేమో నాన్న. ఫ్రైడే నారేసినాం కదా, ఫ్రైడే సాటర్డే నారేసినాము రెండు రోజులు కదా. ఆ రెండు రోజులు డుమ్మ కొట్టిర్రు, తర్వాత సండే వచ్చింది. సండే అంటే లెక్కలేదు కానీ నా ఫ్రైడే సాటర్డే నిన్న మండే రోజు పోలేరు. త్రీ డేస్ డుమ్మ అయింది అంటుంది నాన్న కదా. ఈరోజు ట్యూస్డే ట్యూస్డే కదా కదా నాన్న?
అవును.
పోతారా ఈరోజు మరి?
పోతాం.
లేవండి మరి, సెవెన్ టెన్ అయికి వస్తుంది నాన్న. ఇగో సెవెన్ ఎయిట్ అవుతుంది. లేచి స్నానాలు చేసుకుంటే నేను టీచర్లకు చెప్తా ఏమన్నారు, సరేనా? నిన్న మొన్న జ్వరం వచ్చింది మేడం, మా పిల్లలు స్కూల్కి పంపలేను నేనే అని చెప్తా, సరేనా? కాల్ చేసి అన్నా చెప్తా, లేదంటే స్కూల్ దగ్గరకు వచ్చానా చెప్తా. లేవండి నాన్న, లేచి స్నానాలు చేసుకోండి, మొహాలు బ్రష్లు వేసుకోండి, మమ్మీ స్నానాలు చేపిస్తుంది, సరేనా? మమ్మీ ఏం చేస్తున్నావు? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఏం చేస్తున్నావు? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ ఇట్లా చెప్పు, హాయ్ చెప్పు నాన్న. చేతితోటి ఇట్లా అనాలి. నిన్న సాంపి చల్లలే విజయ?
చల్లలే పెండ లేకున్నది.
ప్రతి సోమవారం చల్లుతుంటాం కదా, నేను పెండ లేకున్నది కదా.
ఆ.
సరే పట్టు, చేనుకి వెళ్తే ఈరోజు తీసుకొస్తా పట్టు, రేపు చల్లేదురు.
ఆ, రేపు వినాయక చవితి కదా.
రేపు వినాయక చవితి అందుకోసమని ఈరోజు పెండ తీసుకొస్తా.
ఆ, ఈరోజు
వాకిలి అంతా సాంపి చల్లక గలీజ్గా అయినట్టు అయింది. అయినా నిన్న మొన్న వర్షాలకు అంతా చల్లిన సాంపి కూడా కొట్టుకుపోయింది మొత్తం.
ఆ, మొత్తం మొరం వెళ్తుంది ఉడుస్తుంటే.
మమ్మీ ఏమైందిట? ఓమైంది ఓమైంది, ఇట్రా ఆ సీకుల దగ్గరకు అటు అటు నుంచి రా, మమ్మీ దగ్గరికి రా.
కరాజును దా.
మా ఆయన మా కొత్తింటి దగ్గర బునాది తీస్తున్నాడు.
చేను పని అయిపోయింది కాబట్టి, చేను దగ్గర నారేయడం అయిపోయింది కాబట్టి ఇంటి దగ్గర మళ్ళీ పని స్టార్ట్ చేసినాము. ఆ పిల్లర్స్ మధ్యలో బునాది కోసం తీస్తున్నాడు బేస్మెంట్ కట్టించడానికి. ఇక్కడ ఇది పొద్దున్నే తీసినా నాయన, వీడికి ఇక్కడ అటు సైడు అటు సైడు నిన్న నేను నాయన తీసినాము. ఇటు సైడ్ ఈరోజు నాయన మబ్బులో లేచి తీస్తుండు. నాయన ముఖం కడుకున్నావు? ముఖం కడుక్కొని చాయ్ తాగుపో, ఇద్దరం కలిసి తీద్దాం. చాయ్ తాగి వచ్చి తీసేస్తే అయిపోతుంది. నేను కూడా వచ్చేసి ఇద్దరం తీసేద్దాం. ఏం చేస్తున్నారు నాన్న?
ఫోన్ చూస్తున్నాను డాడీ.
ఫోన్ చూస్తారా? ఏంటి తెలుగు ఎక్స్పెరిమెంట్.
తెలుగు
ఓకే, మమ్మీ దోశ తెచ్చింది కదా, తినండి. వాటర్ అంటే నీకు నాన్న వాటర్ తాగు నాన్న,
గ్లాస్ తెస్తాను.
గ్లాస్ తెస్తా. దోశ నాన్న ఎట్లుంది టేస్ట్?
మంచిగా ఉంది.
బాగుందా నాన్న? వాటర్ తాగినాక తిందు బాగా నాన్న. నువ్వు నీకు జ్వరం వచ్చింది కదా, జ్వరం ఉంది కదా లైట్గా. నీకు లైట్గా జ్వరం ఉందిరా.
తిన్న తర్వాత టాబ్లెట్ వేసుకో. తిన్న తర్వాత టాబ్లెట్ వేసుకో.
ట్యాబ్లెటా తిన్న తర్వాతనా?
ఇట్లా స్కూల్కి పోతావా ఇట్లా నాన్న?
నాన్న ఓపిక ఉందా స్కూల్కి పోవడానికి? లేదా నాన్న?
ఉంది.
ఓపిక ఉంటేనే పో. నేను చెప్తా సార్ వాళ్ళకు, నీకు ఇబ్బంది అనిపిస్తే మధ్యాహ్నం నుంచి రా, లేదంటే టాయిలెట్ బెల్ నుంచి అయినా సరే నీకు ఎప్పుడు ఇబ్బంది అనిపించినా చెప్పి ఇంటికి రా. బ్యాగ్ ఉండకోక నౌకరు నడుచుకుంటారా, నేను పోయి తీసుకొస్తా కదా, అంతే కదరా. నీకు ఇబ్బంది అనిపిస్తే స్కూల్ నుంచి టీచర్ సార్కి చెప్పి ఇంటికి వెళ్ళరా, బ్యాగ్ ఉండకోక నేను పోయి తెస్తాను. సరేనా వారు?
ఎట్లుంది నాన్న దోశ మంచిగా ఉందా? మంచిగా ఉంది.
అన్నను అబ్జర్వ్ చేయి నాన్న స్కూల్ దగ్గర ఎట్లుందో, టాయిలెట్ వెళ్ళినప్పుడు లంచ్కి వెళ్ళినప్పుడు ఒకసారి చూస్తాను. అన్నకి ఇబ్బంది అనిపిస్తే ఇంటికి పొమ్మని చెప్పు. నాన్న ఎట్లుంది హెల్త్?
బాగుంది.
ఎట్లుంది? బాగుందా? కనుబొమ్మలు కొంచెం పెద్దగా అయినట్టున్నాయి.
రెప్పలు
ఏడ్చినావా? ఏడ్చినావా నాన్న? ఎందుకు
నిన్న మొన్న స్కూల్కి పోయినందుకు భయం అవుతుంది.
భయం అవుతుందా? ఏం కాదు బేటా, నేను చెప్తా సార్ టీచర్లకు చెప్తా.
స్కూల్ కాడ పిల్లలు అందించి సార్ చెప్పిరా.
సరేనా? మధ్యాహ్నం నుంచి ఉందువు కానీ ఇప్పుడు పోవాలి బేటా. స్కూల్ త్రీ డేస్ అవుతుంది కదా దుమ్ము కొట్టబట్టి పోవాలి, సరేనా? దా మమ్మీ రెడీగా లేదా?
ఖాళీ అవుతుంది.
తేజస్వి తేజస్వి రెడీ అయినా బేటా? Very good. అన్న వాళ్ళని దించేస్తా ఉండు, మా బైక్ పైన తీసుకుపోతున్నా, ఆటోలు కాదు. అన్న వాళ్ళని దించి మళ్ళీ వస్తా. కూర్చో బయట కూర్చో, చైర్ పైన కూర్చో.
వేసుకున్నా ముగ్గురు పోరా బండి పైన?
బైక్ పైన ముగ్గురు రారు, బ్యాగులకు నాకు ఇక్కడ పెట్టుకోవడానికి ఇబ్బంది కదా, సరేనా?
సరే.
ఏం చేస్తున్నావురా?
దోశలు వేస్తున్నా, నీకు నాకు అమ్మకు ముగ్గురమే ఉన్నాం, తినేటోళ్ళం ఇక అందరు తిన్నారు.
అందరు తిన్నారా దోశలు? మన ముగ్గురమే ఉన్నామా?
పిల్లలు మంచిగా పోయిరా స్కూల్కి?
పోయిర్రు వారు, మా అమ్మ ఇద్దరే పోయారు. నీకు మళ్ళీ వచ్చేసింది.
ఎందుకు?
వానికి ఉండబుద్ధి అవుతలేదంట, అంటే జ్వరం వచ్చినట్లు ఎట్లనో అనిపిస్తుందంట వానికి. నీకు తీసుకొచ్చిన వాళ్ళిద్దరిని పంపించిన.
సరే మళ్ళీ వర్గాల వర్గాల టీచర్కి చెప్పొద్దా?
చెప్పిన వారు వాళ్ళ క్లాస్ టీచర్కి చెప్పిన, నీ అది మమ్మీ వాళ్ళ క్లాస్ టీచర్కి చెప్పిన. నిన్న మన పిల్లలకి జ్వరం వచ్చి రాలే టీచర్ ఏమనకుండా అని చెప్పిన. సరే అని చెప్పారు. నీకు ఇంటికి వచ్చిండు, డ్రెస్ చేంజ్ చేసుకుంటాడు ఇక.
మనకి జ్వరం వచ్చినందుకు జర మనసు ఎక్కడ చంపుతలేదు.
వానికి కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి అనుకున్న వాళ్ళు అనిపిస్తలేదు స్కూల్ దగ్గర. అమ్మేది
అమ్మ ఆడ
ఆ గుంతలు తీసే దగ్గర ఉందా?
బునాది తీసేతాను,
నాయన తీస్తుండు గునాది.
నాయన తీస్తుండో అమ్మ నిలబడింది.
తిని పోయి నేను తీయాలి,
మాకు తీయడానికి వస్తుందా మట్టి అందులో?
రాదు. అది పారలు గడపారలతో చేసేది మీకు ఏడవుతుంది కాదు కదా. మంచిగా వస్తుందా దోశ?
మంచిగా.
పిండి మంచిగా కలిపిర్రా? సూపర్ వస్తుంది కదా. ఏం వేస్తున్నావు అందులో?
ఉల్లిగడ్డ కారం పొడి
ఉల్లిగడ్డ కారం, ఓన్లీ కారం దోశనేనా? అయిందా? నాకు ఇచ్చేసి ఇక నేను తింటా, పని ఉంది కదా, అది తోవాలి పోయి. నేను ఒకటే చాలు నాకు, రెండు ఎందుకు?
ఒకటే చాలా
ఇది వేడి దోశ ఒకటే ఇచ్చేసి అదేముంది. చట్నీ ఎట్లయింది? బాగా అయిందా?
మంచిగా.
పల్లీ చట్నీ. ఓకే, వాటర్ తీసుకురావా కొన్ని?
సరే,
సూపర్ అయింది కదా చట్నీ అంతా బాగుంది, మంచిగా దోశ కూడా బాగుంది, టేస్ట్ బాగుంది.
బాగుందా? నాన్న నువ్వు కొద్దిగా తింటావా? వద్దు
నీకు తినబేటా వద్దా?
వద్దు.
ఓకే.
సరే నేను వేసుకొచ్చుకుంటా.
ఈరోజు అయితే అందరం చేను దగ్గరకు వచ్చినాము. రేపు వినాయక చవితి కదా, ఇంకా కలగూర తీసుకోవడానికని చేను దగ్గరకు వచ్చినాము. కలగూర అంటే అన్ని కూరల్ని కలిపి చేసేదాన్ని కలగూర అని అంటారు.
కలగూర,
అంటే ఏమేమి తీసుకున్నావు కలగూర అంటే?
గునుగూర, పుండుకూర, తుమ్మికూర, ఇంకా తోటకూర కొంచెము,
ఇంకా మంగ చెట్టు ఉంటుంది కదా, అవి కూడా వేస్తారు కదా.
మంగాకుల
మంగ ఆకులు కదా నాయన, మంగ కానాయన.
మంగాకు వేస్తారు,
ఇంకేమేమి వేస్తారు నాయన ఆకులు అవి?
దుసరిది ఆకులు వేసిన
దుసరి వేస్తారు,
దుసర్తి ఆకులు
వేసిన
మంగాకు దుసరి ఆకు.
అవన్నీ ఉన్నాయా? చూపించు ఒకసారి.
అంటే ఇంట్లో చిలిమేసిన నేను.
అన్నీ కలిసి అన్నీ తెంపేసినావు కాబట్టి కనిపించవులే.
ఇంకా దుసరిది ఆకులు
ఓకే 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 అన్ని రకాల ఆకులు ఉన్నాయి మొత్తం పైన. ఇవి తీసుకోవడానికని చేను దగ్గరకు వచ్చినాము. అట్లాగే వాకిట్లో రేపు చాంపి చల్లుతారు కదా వినాయక చవితి కాబట్టి పేడ కూడా తీసుకోరు.
పేడ
ఇంకా చిన్న మమ్మీ వచ్చింది. నీకు ఇలా జ్వరం వచ్చింది కాబట్టి స్కూల్కి వెళ్ళలేడు, మాతో పాటు చేను దగ్గరకు తీసుకొచ్చుకున్నాము. అమ్మ కూడా వచ్చింది, విజయ చిన్న మమ్మీ. మా తేజస్వి మా వరగాడు ఇద్దరు మాత్రమే స్కూల్కి వెళ్ళారు రోజు.
స్కూల్కి వెళ్ళారు ఈరోజు.
ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అవుతుంది. వాళ్ళ కోసమని తొందర తొందరగా ఇంటికి వెళ్ళాలని వెళ్తున్నాము.
నాలుగు మూడు అవుతున్నది.
ఇంటి దగ్గర ఎవ్వరు లేరు, మేము ఉన్న వాళ్ళ కాడికి చేను దగ్గరకు వచ్చినాం. వాళ్ళు స్కూల్ నుంచి ఇంటికి వచ్చారంటే ఏడ్చుకుంటూ కూర్చుంటారు ఎవరు లేరని, అందుకోసమని వెళ్దాం పంట. రైట్ అమ్మ దా కూర్చుందామా, పిల్లలు వచ్చే టైం టైం అయింది కదమ్మా, నాలుగు గంటలకి వస్తారు కదమ్మా, ఏడ్చుకుంటూ కూర్చుంటారమ్మా.
వచ్చిరా అమ్మ.
ఫోన్ ఉంది ఇంట్లో, ఫోన్ చేస్తారు, వరగాడు ఫోన్ చేస్తాడు కూడా, కానీ కూర్చోండి తొందరగా పోదాం. నాయన ఆడ గడ్డపారం తీసుకొని ఆయన అగో వరం పైన వాతిన పోదామా ఇంకా?
పోదాం.